ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం హరిణ్యే నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 103, షష్టమ స్కందం, 28వ అధ్యాయం. నిన్న నారదుడు స్త్రీగా మారిపోవటం గురించి, మాయ గురించి అడిగాడు. లక్ష్మీదేవి వైకుంఠానికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళిపోతే ప్రతివతలు పరాయి పురుషుడిని చూడరు, అలా వెళ్ళిపోయింది ఏంటి అమ్మవారు అని అడిగాడు నారదుడు. పరాయి పురుషుని చూడరు అంటే ప్రతి మాయ అనేది ఉంటుంది, అందుకని అట్లా అంటే మాయ నాలాంటి మాయను జయించిన వాడిని చూసి కూడా లోపలికి వెళ్ళిపోతుందా అంటే మాయకి ఎవరైనా ఒకటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా దానికి ఇది లేదంటే అప్పుడు నారదుడిని భూలోకాన్ని తీసుకొచ్చాడు. గరుడుని పెంచి అక్కడ వదిలితే స్నానం చేయగా, నదిలో స్నానం చేయగా మహతిని పట్టుకుని ఉంటాడు స్వామి, వెళ్ళిపోతాడు. నారదుడు స్త్రీగా మారిపోయాడు అని చెప్పుకున్నాను నిన్నంతా. అధ్యాయం 27 పూర్తయింది నిన్న. ఇప్పుడు అధ్యాయం 28. తాళధ్వజుడు అక్కడ నీటిలోంచి బయటికి రాగానే అలా చుట్టూ పరీక్షించి చూస్తుంటే తాళధ్వజ అనే మహారాజు వచ్చాడు. అది చూస్తున్నాడు. పెళ్లి చేసుకోమని అడిగాడు. చాలా ఏంటి ఇలా చూస్తున్నావని అడిగాడు. ఇంకా తాళధ్వజుడు అనురక్తుడే పలవరించాడు. నేను క్షణకాలం ఆలోచించాను. వివాహం చేసుకోమని అడిగాడు నిన్న. మృదుమధురంగా బదులు పలికాను. హే రాజన్, నేనెవరి కూతురునో నాకే తెలియదు. తల్లి తండ్రులెవరో ఎక్కడ ఉంటారో తెలియదు. ఎవరు నన్ను ఈ సరోవర తీరంలో విడిచిపెట్టారో అంతకన్నా తెలియదు. ఏమి చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, నా అదృష్టం ఎలా ఉందో ఏమి తోచక ఇలా నిలబడ్డాను. నిరాధారను. ఏమి చేయాలా అని ఆలోచిస్తున్నాను. దైవమే దిక్కు, ఎటు నడిపిస్తాడో. నువ్వు ధర్మజ్ఞుడివి, నీకెలా అనిపిస్తే అలా చెయ్యి. నువ్వు తప్ప నాకు సంరక్షకులు ఎవరూ లేరు. తండ్రి లేడు, తల్లి లేరు, ఇల్లు లేదు, వాకిలి లేదు, బంధువులు లేరు, చెలిమికత్తెలు లేరు. ఒంటరి దానను, నీ దానను. నా పలుకులకు తాళధ్వజుడు మురిసిపోయాడు. మనస్సులో మన్మధుడు గిలిగింతలు పెట్టాడు. వెంటనే భృత్యులను పిలిచి బంగారు పల్లకి సిద్ధం చేయండి, పట్టు వస్త్రాలు తెరలు కట్టండి, మెత్తని పరుపులు పరచండి, బాలీసులు కట్ట సర్దండి. ఈ విశాలాక్షి అధిరోహిస్తుంది, మనతో రాజధానికి వస్తుందని ఆజ్ఞాపించాడు. క్షణంలో నేను బంగారు పల్లకిలో ఉన్నాను. కుదుపు తెలియకుండా బోయిలు మోస్తున్నారు. తాళధ్వజ రాజధానికి చేరుకున్నాను. ఒక శుభముహూర్తాన నన్ను మహారాజు అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్నాడు. ఆ నిమిషం నుంచి అతడికి ప్రాణాధికంగా ప్రియురాలిని అయ్యాను. సౌభాగ్య సుందరి అని నామకరణం చేశాడు. అనుక్షణము అలాగే పిలిచేవాడు. కామశాస్త్రం చెప్పిన రీతిలో నిరంతరం భోగ విలాసాలకే తాళధ్వజుడు రేయింబవళ్ళు నాతోనే గడిపాడు.
రాజ్య కార్యాలన్నీ మంత్రులకు అప్పగించేశాడు. కామకలారతుడై కాలానికి కళ్ళెం వేశాడు. ఉద్యానాలలో, సరోవరాలలో, వాపి కూప తటాకాల్లో, గిరి కందరాల్లో, గిరి శిఖరాలలో, మహాసౌధాలలో వారుని మదమత్తుడై నాతో శృంగారకేలి విలాసాలతో తేలియాడాడు. వ్యాసమహర్షి, నిజం చెబుతున్నాను, నేను అలాగే తన్మయం చెందాను. క్రీడా రస వశీకృతమయ్యింది నా అంతరంగం. నా పూర్వ శరీరం గాని, పురుష రూపం గాని, మునిజన్మ గాని ఏమీ జ్ఞాపకం రాలేదు. అతడు నా పతి, నేను అతడి పత్నిని, పట్టమహిషిని, విలాసాలు తెలిసిన ప్రియవల్లభను. జీవితం సఫలమయ్యింది. యవ్వనవ నవతిత్వం చరితార్థమయ్యింది. 12 సంవత్సరాల కాలం క్షణంలా గడిచిపోయింది. నేను గర్భం ధరించాను. రాజుగారి ఆనందం అవధులు దాటింది. వేద విప్రుని రాణించి యథావిధిగా గర్భ సంస్కార కర్మలు జరిపించాడు. నా మనసు ఎప్పుడూ ఉల్లాసంగా ఉండేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. గర్భిణులకు రకరకాల కోరికలు పుడతాయట. దాపరికం లేకుండా అడుగు, నీ కోరిక ఏదైనా సరే తీరుస్తానంటూ రోజూ ప్రేమగా నిర్బంధించేవాడు తాళధ్వజ మహారాజు. కానీ సిగ్గుతో ఏనాడు ఏదీ నేను అడగనే లేదు. 10 నెలలు నిండాయి. పండంటి కొడుకు పుట్టాడు. గ్రహ నక్షత్ర తారాలగ్న బలాలు చాలా శుభప్రదంగా ఉన్నాయి. రాజు నేను ఎంతగానో సంతోషించాం. రాజ్యమంతటా ఉత్సాహం ప్రకటించాడు. జాతకర్మలు మహావైభవంగా జరిపించాడు. వీరవర్మ అని నామకరణం చేశాడు. 2 ఏళ్ల తర్వాత మళ్లీ గర్భం ధరించాను. సర్వ శుభలక్షణ సంయుతుడై మళ్లీ మగపిల్లాడే జన్మించాడు. అతడికి సుధన్వుడని పేరు పెట్టారు. ఇలా నాకు మొత్తం 12 మంది మగపిల్లలు కలిగారు. వాళ్ళ ఆలనాపాలనలతో నేను పూర్తిగా సమ్మోహంలో మునిగిపోయాను. ఆ తర్వాత మరో 8 మందిని ప్రసవించాను. నా గార్హస్థ్య జీవితం పరిపూర్ణంగా చరితార్థమయ్యిందని సంబరపడ్డాను. ఎంతగానో మురిసిపోయాను. యుక్త వయసులు రాగానే అందరికీ యథాక్రమంగా వివాహాలు జరిపించాము. కోడళ్లతో, మనుమలతో, మనుమరాళ్లతో నిరంతరం కోలాహలంగా జీవితం గడిచింది. ఒక్కొక్కసారి వీళ్ళకి చిన్న చిన్న అనారోగ్యాలు చేయడం, దానికి నేను విలవిలలాడిపోవటం, మరొకప్పుడు వీళ్ళలో వీళ్ళు కలహించుకోవడం, నేను బాధపడటం, కోడళ్ల తగువులు, మనుమళ్ళ గిల్లికజ్జాలు, మనుమరాండ్ర ఆటపాటలు, సుఖదుఖాలు సమిశ్రంగా సాగుతున్న సంసార మహార్ణవంలో నిండా మునిగిపోయాను. పూర్వ విజ్ఞానము, శాస్త్ర జ్ఞానము అంతా మరుగున పడిపోయింది. స్త్రీ స్వభావంతో ఇంటి పనులో తల మునిగిపోయాను. నాలో ఒక అహంకారం బయలుదేరింది. నా పుత్రులు మహాబలశాలులు, నా కోడళ్ళు గుణవంతురాండ్రు, నా మనుమలు మనవరాండ్రు ఆరోగ్యవంతులు. ఈ లోకంలో నాకన్నా ధన్యులెవరు, ధన్యురాలెవరు? ఇలాంటి ఆలోచనలతో అహంకరించేనే తప్ప, అయ్యో నేను నారదుని కదా, భగవంతుడు వంచించాడు, ఇలా ఆడదానని సంసార కూపంలో పడిపోయాను కదా అని ఏనాడూ విచారించలేదు. అటువంటి ఆలోచనే రాలేదు అసలు. కృష్ణ దోపాయినా నేను మహారాజ్ఞిని, శుభాచారను, బహుపుత్రవతిని, పతివ్రతను, పరమధన్యురాలను కదా అనుకుంటూ సంసార సమ్మోహమే పొందాను.
శతాధిక సంవత్సరాలు సంతోషంగానే గడిచాయి. ఒక రోజున మహాబలవంతుడైన ఒక శత్రురాజు మా దేశం మీదకు దండెత్తి వచ్చాడు. చతుర్విధ సైన్యాలతో కాన్యకుబ్జాన్ని చుట్టుముట్టాడు. నా పుత్రులు పౌత్రులు యుద్ధానికి సన్నద్ధులై రణరంగానికి వెళ్లారు. ఘోర సంగ్రామం జరిగింది. కాలయోగం కలిసి రాలేదు. రణరంగానికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదు. తాళధ్వజ మహారాజు ధైర్యం కోల్పోయాడు. దుఃఖిస్తూ అంతఃపురానికి వచ్చాడు. నేను దుఃఖం తట్టుకోలేక రణరంగానికి పరుగుతీశాను. పుత్ర పౌత్రుల కళేబరాలను చూసి దిక్కులు పిక్కటిల్లేలాగా బోరున విలపించాను. శత్రురాజు తాను వచ్చిన పని అయిపోయిందన్నట్టు వెనుతిరిగి వెళ్ళిపోయాడు. వాడిని ఎంతగా తిట్టిపోశానో నాకే తెలియదు. హా పుత్ర, హా పుత్ర పౌత్ర క్వా గతాహ అంటూ పిచ్చెక్కినట్లు నోరు నెత్తు బాదుకుంటూ నేల మీద పడి దొర్లి దొర్లి ఏడ్చాను. దేవుడు ఎంత దుర్మార్గుడు, ఎంతలో ఎంత చేశాడు అంటూ వలవటిస్తున్నాను. ప్రతి మనిషి ఇంతే కదా, ఏడుస్తాము. ఇదంతా మాయ అని తెలిసినా గాని. నారదుడు మళ్లీ పురుషుడిగా మారటం. అదే సమయంలో మధుసూదనుడు ధవల వస్త్రధారి అయిన ఒక వృద్ధ బ్రాహ్మణుడుగా నా దగ్గరికి వచ్చాడు. తన్వంగి, ఎందుకు ఇంత దుఃఖిస్తున్నావు? ఇప్పుడు ఏమి జరిగింది? ఒకానొక భ్రమ పట్టబయలైంది అంతే కదా. ప్రతి అని, పతి అని, పుత్రులని, పౌత్రులని, గృహమని మోహం పెంచుకున్నావు. నువ్వెవరివి? వీళ్ళెవరు? ఏ తల్లి బిడ్డలు? ఒక్కసారి ఆ వాస్తవం ఆలోచించు. కళ్ళు తెరు, దుఃఖం తొలగిపోతుంది, మనసు కలత తీరుతుంది. లే, స్నానం చేయి, బిడ్డలకు నీళ్లు వదిలిపెట్టు, పరలోక గతులకు మర్యాద రక్షణ కోసం తెరలు విడిచిపెట్టు. ఇలాంటప్పుడు తీర్థాలలో స్నానం చేయాలి, ఇళ్లలో కాదు. ఇది ధర్మశాస్త్ర నిర్ణయం. ఇక్కడ ధర్మశాస్త్రం గురించి కూడా చెప్పారు. ఇక్కడ చూసారా, ఆడావిడైనా సరే అందరికీ కూడా ఆవిడే ఆ కర్మలన్నీ చేసింది. ఈ చాలా మంది సందేహం అడుగుతూ ఉంటారు, ఆడవాళ్ళు చేయకూడదని. మామూలుగా ఆడవాళ్ళు తట్టుకోలేరని రానివ్వరు అంతే. ఇళ్లలో కాదు, ఇది ధర్మశాస్త్ర నిర్ణయం. ఆ వృద్ధుడి మాటలు నన్ను ఓదార్చాయి. రణరంగం నుంచి లేచి భర్తతో బంధువులతో ఇతలికి వచ్చాను. వృద్ధ బ్రాహ్మణుడి వెంట నడిచాను. ఒక దివ్య సరోవరం చేరుకున్నా. అమ్మాయి, ఆ సరోవరంలో స్నానం చేయి, ఇది పుంతీర్థం. ఇక దుఃఖించకు. నేను చేసే ఉత్తరక్రియ వ్యర్థమైపోతాయి. ఇప్పటికి నువ్వు ఎన్ని జన్మలు ఎత్తావో, ఎందరు పుత్రులను ప్రసవించావో ఒక్కసారి ఊహించు. అన్నీ లెక్క చేస్తే కోట్ల సంఖ్యలో నీ పుత్రులు పుత్రికలు మరణించుంటారు. భర్తలు, తండ్రులు, సోదరులు, మనుమలు, మనుమరాండ్లు, కోడళ్ళు, అల్లుళ్ళు, వీళ్లలో ఎవరి కోసం నువ్వు దుఃఖిస్తున్నట్టు? ఇదంతా ఒక భ్రమ, మనసు కల్పించుకున్న మధురమైన భ్రమ. కట్టకడపటికి జీవుడు తట్టుకోలేనంతటి దుఃఖాన్ని మిగిల్చిపోయే సుందర స్వప్నం. వృద్ధ విప్రుడి మాటలు వింటూ ఆ పుంతీర్థంలో స్నానానికి దిగాను. మునగడంతోటే పురుషుడిగా మారిపోయాను. గట్టువైపు చూద్దును కదా, శ్రీ మహావిష్ణువు నా వీణను కృష్ణాజినాన్ని చేతపట్టుకుని నా కోసం ఎదురు చూస్తున్నట్టు నిలబడి ఉన్నాడు. ఆ క్షణంలో మళ్ళీ నాకంతా జ్ఞాపకం వచ్చింది. నేను నారదుడినని, శ్రీహరితో కలిసి గరుడి మీద ఇక్కడికి వచ్చానని, ఈ సరస్సులోనే మరొక రేవులో మునిగి స్త్రీగా మారిపోయానని, శ్రీహరి నన్ను ఇలా విమోహపరిచి మాయా స్వరూపాన్ని తెలియజెప్పాడని ప్రత్యభిజ్ఞ కలిగింది. నారదా, పైకిరా, ఎంతసేపు నీ స్నానం, ఇంకా ఏం చేస్తున్నావు ఆ నీళ్ళలో నిలబడి అంటున్నాడు గట్టు మీద నిలబడ్డ శ్రీహరి.